అతను తీసుకుంటే మాత్రం ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి ఇంకా మిగతాది మేము ఎంక్వైరీ చేస్తాం అతనికి సంబంధం ఉందా ఇంకా వాళ్ళకి ఎవరికైనా సంబంధం ఉందా అన్న కూడా మేము టిప్పర్ కొనుగోలు అయిన తర్వాత రిజిస్ట్రేషన్ అంత ప్రాసెస్ అయిన తర్వాతనే ఇది అప్లై చేయాలన్నమాట దానిలో రూల్ సో ఇది ఆల్రెడీ రీసెంట్ గానే పర్చేజ్ చేస్తున్నారు వాళ్ళు పర్చేజ్ చేసి రిజిస్ట్రేషన్ అంతా చేస్తున్నారు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కూడా చేస్తూ అప్లై యాక్చువల్గా యాభై వేలు అడిగాడు రిక్వెస్ట్ చేస్తే ఫార్టీ ఫైవ్ థౌసండ్కి రెడ్యూస్ చేశాను అమౌంట్ ఓకే నమస్తే అండి నా పేరు ఆనంద్ డిఎస్పి రంగారెడ్డి రేంజ్ ఏసీపీ రమేష్ గారు అని చెప్పేసి తన ఇక్కడ కుక్కట్పల్లి ఏరియాలో ఉన్నారు ఆయన ఒక టిప్పర్ వెహికల్ని కొన్నారు దాదాపు ఒక యాభై మూడు లక్షల రూపాయలు అయితే ఆయన ఇప్పుడు మనకు ఒక టీ ప్రైడ్ అనే ఒక స్కీమ్ ఉంది తెలంగాణకి సో ఈ దళితుల కోసము ఎవరైతే ఈ సర్వీస్ ఓరియంటెడ్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఎవరికైతే ఉంటాయో అట్లాంటి వాళ్ళు దాంట్లో అప్లై చేసుకుంటే వాళ్ళకి సబ్సిడీ కింద కొంత పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వబడుతుంది సో అందులో భాగంగా ఆయన ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ పెట్టి ఆ ట్రిపల్ వెహికల్ కొట్టిన తర్వాత అది అప్లై చేస్తున్నారు టీ ప్రైడ్ తెలంగాణ ప్రైడ్ స్కీమ్ కింద సో అది అప్లై చేసుకున్నప్పుడు ఆయనకి దాదాపు ఒక ట్వంటీ త్రీ ల్యాక్స్ చిల్లర ఆయనకి సబ్సిడీ కింద వస్తుందన్నమాట దానికోసం అతను అప్లై చేసుకున్నా అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క డిస్టిక్ ఇండస్ట్రీస్ సెంటర్లో అసిస్టెంట్ డైరెక్టర్ మన కె వెంకట నర్సిరెడ్డి గారు అని చెప్పేసి ఈయనకి ఏంటంటే ఇన్స్పెక్షన్ చేయడానికని చెప్పేసి పైనుంచి ఉత్తర్వులు ఇచ్చారు ఆయన అప్లై చేసుకోవడానికి సో ఆయన వచ్చి ఇన్స్పెక్ట్ చేయాలి వెహికల్ని ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత ఈయన ని ప్రాసెస్ చేసి అప్లోడ్ చేస్తే అది ముందు ప్రాసెస్ అయిన తర్వాత ఇది శాంక్షన్ అవుతుంది శాంక్షన్ అవుతే అతనికి దళిత బంధు ఆ స్కీమ్ కింద టీ రైట్ స్కీమ్ కింద ఏవైతే డబ్బులు రావాల్సి ఉంటుందో ఆ డబ్బులు వస్తాయి అన్నమాట సో ఆ ప్రాసెస్ లో భాగంగా అతను ఇతన్ని కలిసి ఈసారి ఇక్కడ ఆల్రెడీ అప్లై చేసుకున్నాను ఇప్పుడు మీ యొక్క లాగిన్లో అసైన్ చేయబడ్డది ఇది సో మీరు కొంచెం దయచేసి ఇన్స్పెక్ట్ చేయండి వెహికల్ అంటే అది చేసి ఇన్స్పెక్షన్ చేసి ఆ ప్రాసెస్ చేయడానికి నలభై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేస్తుంది సో ఈ ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ డిమాండ్ చేస్తున్నందుకు అతనికి ఈ యొక్క లంచం ఇవ్వడం ఇష్టం లేదు సో కాబట్టి మమ్మల్ని అప్రోచ్ చేయడం జరిగింది అతను అప్రోచ్ చేసిన తర్వాత మేము అతని యొక్క కంప్లైంట్ని నమోదు చేసుకుని కేసు రిజిస్టర్ చేసి ఈ రోజు ఫార్టీ ఫైవ్ థౌసండ్ అతను తీసుకుంటున్నట్టుగా గా పట్టుకోవడం జరిగిందండి ఇప్పుడు జీడి మెట్లలో ఒకటి ఇండస్ట్రీస్ అసోసియేషన్ సెంటర్ ఉందండి దాంట్లో అతను వేరే ఇన్స్పెక్షన్ లో భాగంగా అక్కడ దగ్గరలో ఇన్స్పెక్ట్ చేసి అక్కడికి వచ్చాడు అక్కడికి రమ్మని చెప్పేసి కంప్లైంట్ రమ్మంటే కంప్లైంట్ అక్కడికి వెళ్ళి ఇవ్వడం జరిగింది డబ్బులు ఇచ్చిన తర్వాత అతను అక్కడ డబ్బులు యాక్సెప్ట్ చేసి డైరీలో పెట్టమని చెప్పి

နာဖိုတိုချက်လားဟုတ်ဟုတ်ဒီလိုဖိုတိုနဲ့ဖိုတိုတွေ